హాయ్ అండి, ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెరుగు పచ్చడి. చుక్క నూనె లేకుండా చేద్దాము, సింపుల్ ప్రాసెస్. ఓకే అండి, నేను ముందుగా పెరుగు తీసుకున్నాను హాఫ్ లీటరు. దాంట్లో కొంచెం నీళ్ళు కలుపుకున్నాను. దాని తర్వాత తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం, రెండు పచ్చిమిర్చి, ఒక మూడు ఎర్రగడ్డలు వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్ ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.